జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ పై తీవ్ర విమర్శలు చేశారు మంత్రి జోగి రమేష్. రాజానగరంలో జరిగిన బీసీ సాధికార బస్సు యాత్ర సభలో మాట్లాడిన ఆయన చంద్రబాబును ముఖ్యమంత్రి చేయడానికి ఆరాటపడుతున్నాడని మండిపడ్డారు. తాను ముఖ్యమంత్రి అభ్యర్థి కాదని పవన్ కళ్యాణ్ చెప్పుకోవడం సిగ్గుచేటన్నారు జోగి రమేష్. జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ పై జోగి రమేష్ తీవ్ర విమర్శలు గుప్పించారు.
అర్హత చంద్రబాబుకు తోడుగా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అతను ఏం చెప్తా ఉన్నాడు? నేను ముఖ్యమంత్రి అభ్యర్థిని కాదు, నేను ఆ పదవికి అర్హుడిని కాదు, నేను అసెంబ్లీలో అడుగు పెట్టడానికి మాత్రమే చంద్రబాబు నాయుడు చంక నాకుతున్నాను తప్ప నాకు ఆ అర్హత లేదు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ చెప్తా ఉన్నాడు. యువకులారా గుర్తించాలా, రంగా గారి అభిమానులు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచన చేసుకోవాలా. రంగా గారిని పొట్టన పెట్టుకున్న తెలుగుదేశం పార్టీని మనం ఓడించాల్సిందే. సైకిల్ గుర్తుని తుక్కు తుక్కుగా ఇరగగొట్టాల్సిన బాధ్యత మనమందరి మీద.